ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేట వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరు బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాము. మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా ఇతరులకు కూడా తెలియచేయండి. ఈరోజు మనము దేవుడి వాక్యం నుంచి ఉపవాస ప్రార్థన గురించి చూసుకుంటాము. మత్తయి రాసిన సువార్త నాలుగో అధ్యాయం రెండో వచనం. యేసు ప్రభు నలభై రోజులు ఉపవాసం ఉన్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఉపవాసం గురించి మనం చూసుకుంటాము. ఆ ప్రార్థనలో రకాలు ఉన్నాయండి. మనం చూసుకున్నట్లయితే గొలుసు ప్రార్థన ఉంది, అదేవిధంగా స్తుతి ప్రార్థన ఉంది, కన్నీటి ప్రార్థన ఉంది, విజ్ఞాపన ప్రార్థన ఉంది, ఉపవాస ప్రార్థన కూడా ఉంది. ఈరోజు మనం ఉపవాస ప్రార్థన గురించి మనం చూసుకుంటాము. యేసుక్రీస్తు ప్రభు ఫార్టీ డేస్ ఉపవాసం ఉన్నట్లు మనం చూస్తాము. ఆ ఉపవాసం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనం ఏదైనా దేవుడి దగ్గర మనం పొందుకోవాలంటే అప్పుడప్పుడు మనం ఫా ఉపవాసం ఉంటాము. ఒకరోజు ఉంటాము, రెండు రోజులు ఉంటాము. యేసుక్రీస్తు మాత్రము ఫార్టీ డేస్ ఉన్నాడండి. అప్పుడప్పుడు బయట మనం చూస్తున్నట్లయితే గవర్నమెంట్ వాళ్ళు ఏం చేస్తూ అంటారు, అప్పుడప్పుడు స్ట్రైక్ చేస్తూ అంటారు కొన్ని దగ్గరలో. ఎందుకని వాళ్ళు గవర్నమెంట్ నుంచి మాకు వాళ్ళు షరతులు పెడతారు, మా మేము పొందే మేము మాకు ఆ షరతు ఒప్పుకునే వరకు మేము స్ట్రైక్ చేస్తూ ఉంటాం అంటారు. అదేవిధంగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే బైబిల్లో మనం ఉపవాసము దేవుడి దగ్గర పొందుకునేంత వరకు మనం ఉపవాసం చేస్తాము. యేసుక్రీస్తు ప్రభు ఫార్టీ డేస్ ఫాస్టింగ్ ఉన్నాడు. ఫాస్టింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మన ఇంటికి ఎవరైనా అతిథి వస్తే మనం ఏం చేస్తాం, వాళ్ళని ప్రేమతో మనం చూసుకుంటాం. వాళ్ళు ఉన్నంత కాలము వాళ్ళకి బిర్యానీ పెడతాం, అదేవిధంగా చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ పెడతాం. ఎందుకని మటన్ బిర్యానీ ఎందుకు పెట్టాలి, చికెన్ బిర్యానీ ఎందుకు పెట్టాలంటే అది శ్రేష్టమైన ఫుడ్ కాబట్టి. అదేవిధంగా ఫాస్టింగ్ ప్రేయర్ కూడా శ్రేష్టమైన ప్రేయర్. అది ఆ ప్రార్థన అనేది పవర్ఫుల్ ప్రేయర్. అది అసాధ్యమైనది కూడా సాధ్యపరిచేస్తుంది. దేవుడు అంత ఇంపార్టెంట్ మనకు, ప్రార్థనలు అంత పవర్ ఇచ్చాడు మనకు. కాబట్టి మనం ఎప్పుడైతే మనం ఫాస్టింగ్ ప్రేయర్ చేస్తామో అసాధ్యమైనది కూడా సాధ్యపరచుకోవచ్చు. యేసుక్రీస్తు ప్రభు ఫార్టీ డేస్ ఫాస్టింగ్ చేసినట్లు మనం చూసుకుంటాం. ఫార్టీ డేస్ ఎందుకు చేశాడు? టెన్ డేస్ చేయొచ్చు కదా, ట్వంటీ డేస్ చేయొచ్చు కదా, థర్టీ డేస్ చేయొచ్చు కదా, ఫార్టీ డేస్లో ఏముంది? ఫార్టీ డేసే చేసినట్లు మనం చూసుకుంటాం. అదేవిధంగా బైబిల్లో నోహ కూడా ఫార్టీ డేస్ ఆయన జలప్రలయం వచ్చినట్టు టెన్ ఫార్టీ ఫార్టీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఫార్టీ డేస్ జలప్రలయం వచ్చినట్లు మనం చూసుకుంటాం, రాత్రి పగలు వచ్చినట్లు మనం చూస్తాము. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే మోషే కూడా ఫార్టీ డేస్ చూసిన ఫా ఫాస్టింగ్ ఉన్నట్లు మనం చూసుకుంటాం. ఏలియా కూడా ఫార్టీ డేస్ ఫాస్టింగ్ ఉన్నట్లు చూస్తాం. ఫార్టీ అనేది చాలా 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 ఇంపార్టెంట్ అండి. అక్కడ ఫార్టీ అనేది మనం చూసుకున్నట్లయితే పశ్చాత్తాపానికి, పరీక్షకు మరియు నూతన ప్రారంభాలకు సంబంధించిన ఒక ముఖ్యమైన సంఖ్యగా మనం చూస్తాం. ఈ నలభై రోజులు దేవుడితో గడిపిన కీలకమైన సమయాలను సూచిస్తుంది. మోషే సినాయి పర్వతంపై ఫార్టీ డేస్ ఉండడం, యేసు ప్రభు అరణ్యంలో ఫార్టీ డేస్ ఉపవాసం ఉండడం, మరియు పునరుద్ధానం తర్వాత యేసు ప్రభు ఫార్టీ డేస్ శిష్యులు కనబడడం ఎంతో ఇక్కడ నలభై రోజులు సూచిస్తుంది, ఎంతో ఇంపార్టెంట్ అని. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభు ఫార్టీ డేస్ ఆయన ఉన్నప్పుడు ఫార్టీ డేస్ తర్వాత సాతాన్ని అక్కడ జయించినట్లు మనం చూస్తాము. ఆయనకి మూడు శోధనలు వచ్చినట్లు మనం చూస్తాము. మూడు శోధనలు శరీరాశ, నేత్రాశ, జీవోఫడము ఆయన జయించినట్లు మనం చూస్తాము. కాబట్టి మనం కూడా ఎప్పుడైతే ఫాస్టింగ్ ఉండి మనం చే మనం దేవుడి దగ్గర బతిమలాడుతామో మనకి ఏదైనా అసాధ్యమైంది కూడా, కష్ట సమయమైన కష్ట పరిస్థితి ఉన్నా కానీ దేవుని మహాకృపను బట్టి ఆయన ప్రార్థన ద్వారా దేవుడు సాధ్యపరిచేస్తాడు. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్.